Yese Parishkaramu అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును రాజులు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబం కంకిపాడు వాస్తవ్యురాలు కీర్తిశేషురాలు శ్రీమతి ఇందుపల్లి చిట్టమ్మ గారు ప్రథమ వార్షిక జ్ఞాపకోత్సవం సందర్భంగా కుమారుల కుటుంబాలు రత్నకుమార్, ప్రకాష్ కుమార్, శామ్యూల్ ఆనంద్ కుమార్ గారుల కుటుంబాలు మరియు కుమార్తె విజయ్ కుమారి అమర్నాథ్ గారి కుటుంబం సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాలని ప్రభువు దీవించినట్లు ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. రేపటి నుండి మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారులు లేరు. ప్రభువు అనుగ్రహించినట్లు ప్రార్థించండి. అలాగే మార్చి పదిహేడు, పద్దెనిమిది తేదీలకు Yese Parishkaram నాలుగు వేల ఎపిసోడ్స్ పూర్తవుతాయి. ఈ నాలుగు వేల ఎపిసోడ్స్ పూర్తయిన సందర్భంగా ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు సాయంకాలం Aminapeta reserve municipal U P school గ్రౌండ్లో కృతజ్ఞతాస్తుతి కూడిక ఏర్పాటు చేశాం. దీనిలో పాలు పొందాలని ముందస్తుగా మీకు సమాచారం ఇస్తున్నా. ఏసీటీ రివైండ్లో ప్రసారం అవుతున్నటువంటి Yese Parishkaram అనే ఈ కార్యక్రమం యాజమాన్యం యొక్క అభ్యర్థన మేరకు ఏసీటీ మూవీస్లోనికి ఇదే సమయంలో ప్రసారం అయ్యేటట్టుగా మార్చాలని వారు కోరారు. దానిని గూర్చి పూర్తి ఇన్ఫర్మేషన్ స్క్రోలింగ్స్ ద్వారాను అలాగే ఈ ప్రోగ్రాం ద్వారాను నేను తెలియచేస్తాను. రెండు దినాల నుండి వారం దినాలలోగా ఏసీటీ రివైండ్లో వచ్చే ప్రోగ్రాం ఏసీటీ మూవీలో మూవీస్లోనికి షిఫ్ట్ అవుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. దీని పూర్తి సమాచారం స్క్రోలింగ్స్ ద్వారాను ఈ ప్రోగ్రాంలు అనౌన్స్ చేయటం ద్వారాను నేను మీకు తెలియజేస్తాను. ఈ విషయాలను గురించి మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం.
మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి మీ పాదాల చెంతకు వచ్చి ప్రార్థన చేస్తున్నాము. Yese Parishkaram కార్యక్రమం ఏ ఆటంకం లేకుండా కొనసాగించుటకు కావలసినటువంటి కృపా ప్రసాదం దయచేయమని అడుగుతున్నాము. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దాసులు రత్నకుమార్ గారు, ప్రకాష్ కుమార్ గారు, ఆనంద్ కుమార్ గారి కుటుంబాలను, విజయ్ కుమారి గారి కుటుంబాన్ని దీవించండి. చిట్టమ్మ గారిని మీ సన్నిధికి తీసుకున్నారు, వారి కుటుంబానికి ఆదరణ దయచేయండి. ఈ రాత్రి ప్రత్యేకంగా ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు జరగబోతున్న కూడిక కొరకు ప్రార్థిస్తున్నాం. మీ సహాయం కొరకు అర్థిస్తున్నాం, కనికరించండి. రేపటి నుండి ఎపిసోడ్ సహకారులు లేరు ప్రభు, పంపండి నాయన. మీపై ఆధారపడ్డాం, సహాయం చేయండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. రాజుల రెండవ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము మీ ఎదుట ఉంచుకోండి. రాజుల రెండవ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము. యోషియా రాజుగా ఉన్న కాలమున కొన్ని సంస్కరణలు చేపట్టాడు. ఈ అధ్యాయం నాకు బాగా నచ్చింది. సంస్కరణలు అనివార్యము అని గుర్తించిన రాజు అభినందనీయుడు. చూడండి, ఎక్కడైతే పరిస్థితులు పాడైపోయాయో, ఎక్కడైతే సమాధానకరమైన పరిస్థితులకు ఆటంకాలున్నాయో వాటిని రీసెట్ చేసేటువంటి విధానం గుర్తించి అమలుపరిచిన వాడే నిజమైన నాయకుడు. నాయకుడు అక్రమం జరుగుతున్న చోట పసిగట్టి అక్రమాన్ని అరికట్టి సక్రమమైన మార్గాన్ని చూపగలగాలి. అతడే నాయకుడు అవుతాడు, అతడే నాయకత్వానికి అర్హుడవుతాడు. ఊరికే పదవిలో కూర్చున్న ప్రతివాడు నాయకుడు కాడు. చాలామంది పదవుల్లో కూర్చుంటారు, పనులు చేయరు. అక్రమం జరుగుతున్న చోట అడ్డగించరు. అధికారం, నాయకత్వం చిన్న విషయం కాదు, అది ముండ్ల కిరీటం.
నల్లేరుపై నడక కానే కాదు, ముండ్లబాటే. యోషియా ఈ ఈ యొక్క యూదా జనాంగం యొక్క భ్రష్టత్వాన్ని చూచి సంస్కరణలు ప్రారంభించాడు. నేను ఎప్పుడూ చెబుతున్నాను, ఇరవై ఒకటవ శతాబ్దంలో క్రైస్తవ సమాజానికి కావలసిన సంస్కరణలు ఐడెంటిఫై చేసే లీడర్ ఎక్కడున్నాడు? ఏమి అవసరం అయిన సంస్కరణలు, వాటి అమలుకు ఏం చేయాలి? ఇది చెప్పేవాడే భవిష్యత్ నాయకుడు, ఇది నిర్దేశించేవాడే భవిష్యత్తు నాయకుడు. అర్థమవుతుందా? దేవుడు ఎవరిని పంపుతాడో ఆ నాయకుడిగా ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను. కుటుంబమైనా సరే, వ్యక్తిగత జీవితమైనా సరే, సమాజమైనా సరే, సంస్కరణ ఎక్కడ తేవాలి అనేది అర్థం చేసుకోకపోతే అభివృద్ధి సాధ్యం కాదు, నీతిపరమైన విధానాలు సాధ్యం కాదు. యోషియా రాజు అయి ఉన్నాడు. యోషియా రాజుగా ఉన్నప్పుడు అతడు సంస్కరణలు చేపట్టాడు. వరుసగా చదువుదాం. అప్పుడు యోషియా రాజు యూదా పెద్దలను అందరినీ, యెరూషలేము పెద్దలను అందరినీ తన యొద్దకు పిలిపించుకుని, యెరూషలేము కాపురస్తులందరినీ, యూదా వారందరినీ, యాజకులను, ప్రవక్తలను, అల్పులను, ఘనులను పిలిపించుకుని యెహోవా మందిరమునకు వచ్చి వారు వినుటూ ఉండగా యెహోవా మందిరమందు దొరికిన నిబంధన గ్రంథములోని మాటలన్నింటినీ చదివి వినిపించెను. దేవుని యొక్క మాటలు చదివి వినిపించటం కొరకు ఎవరెవరిని పిలిచాడు? అల్పులను పిలిచాడు, ఘనులను పిలిచాడు, ప్రవక్తలను పిలిచాడు, యాజకులను పిలిచాడు, యూదా పెద్దలను పిలిచాడు, పట్టణము యొక్క పెద్దలను కూడా పిలిచాడు. ఒక వ్యక్తి ఒక సంస్కరణ ప్రవేశపెట్టాలి అని అంటే ముందస్తుగా విస్తృతమైనటువంటి చర్చ, విస్తృతమైనటువంటి సమీకరణ చాలా అవసరం. ఒక డెసిషన్ మేకింగ్కి వెళ్ళటానికి ముందుగా ఆయా విషయాల పట్ల అవగాహన ఉన్న వ్యక్తులు, సంబంధిత వ్యక్తులతో కూడినటువంటి చర్చ చాలా అవసరం. ఈనాడు అదే చూస్తున్నాం మనం. ఒక ప్రామినెంట్ ప్రాబ్లం, ప్రముఖమైన సమస్యకు పరిష్కారం చాటాలి అనంటే, ఒక సంస్కరణే కనుక తేవాలి అనంటే విస్తృతంగా పెద్దలు కూర్చొని మాట్లాడుకోవాలి. వీరికి ఒక గీటురాయి కావాలి, ఒక ప్రమాణం కావాలి. ఆనాడు యూదులు ప్రమాణంగా దేవుని వాక్యాన్ని తీసుకున్నారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజు చేసిన మంచి పని ఏమిటంటే he invited all the groups leaders. ఒక వ్యక్తి నిజమైన నాయకుడు ఎప్పుడవుతాడో తెలుసా? సమస్య ఉన్నప్పుడు దాని పరిష్కారాన్ని సూచించడానికి సంబంధిత వ్యక్తులను, సంబంధిత నాయకులను కూర్చుండబెట్టుకుని వాక్యము ఎదుటకు తీసుకుని వచ్చి ఆలోచింప చేయగలిగిన వాడే మంచి నాయకుడు అవుతాడు, బిబ్లికల్ లీడర్ అవుతాడు. రాజు ఒక స్తంభం దగ్గర నిలిచాడు. యెహోవా మార్గముల యందు నడిచి ఆయన ఆజ్ఞలను, కట్టడలను, శాసనములను హృదయముతో, పూర్ణముతో, పూర్ణాత్మతో గైకొని ఈ గ్రంథమందు వ్రాయబడి ఉన్న నిబంధన సంబంధమైన మాటలన్నింటినీ స్థిరపరచుదుమని యెహోవా సన్నిధిని నిబంధన చేయగా జనులందరూ ఆ నిబంధనకు సమ్మతించిరి. It's a wonderful act. దేవునికి ఇష్టమైన పని ఇది. రాజు ఇనిషియేషన్ తీసుకున్నాడు. మొట్టమొదట నాయకత్వంలో ఉన్నవాడిలో మార్పు వస్తుంది. ఆటోమేటిక్గా సమాజంలో రోల్ మోడల్ ఎస్టాబ్లిష్ అవుతున్నాడు. ఆటోమేటిక్గా లీడర్స్కు ఆ ఇన్స్పిరేషన్ స్ప్రెడ్ అవుతోంది. వింటున్నారా నా మాటలు? రాజులో ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది. ఆ పవర్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ లీడర్స్లోకి వచ్చింది. లీడర్స్ నుంచి కామన్ పబ్లిక్కి వచ్చింది. కామన్ పబ్లిక్ వాక్యానికి సమ్మతి తెలియచేయటానికి ముందుకొచ్చారు. Then the reformation starts. అప్పుడే ఒక రూపాంతరం ప్రారంభమవుతుంది, ఒక సంస్కరణ అమలులోనికి వస్తుంది. కనుక one must have the knowledge and the vision for transformation. ఖచ్చితంగా నాయకుడు దర్శనము, అవగాహన కలిగినటువంటి వాడై ఉండి సమస్యకు పరిష్కారాన్ని సూచించే దిక్కుగా తన జీవితాన్ని మలపగలిగిన వాడై ఉండాలి. మోషే ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుంచి కనానుకు తీసుకెళ్ళాలి. It's biggest target. దానికోసం చెర నుండి బయటికి రావాలి. నాలుగు వందల ముప్పై సంవత్సరాల చెర నుండి ఒక్కసారి స్వేచ్ఛావాయువు పీలవాలి అని అంటే దాసుని మైండ్కి, స్వతంత్రుని మైండ్కి ఎంత డిఫరెన్స్ ఉంది? అది వారిలో ఎస్టాబ్లిష్ చేయటానికి మోషే చాలా కష్టపడ్డాడు. కనుక నాయకుడు మొదట స్పందించాలి, నాయకుడు మొదట రూపాంతరం చెందాలి, నాయకుడు మొదట అవగాహన పరుడు, దర్శనపరుడు అయి ఉండాలి. ఇక్కడ రాజు నిబంధన చేస్తే ప్రజలు సమ్మతించారు. ఎలా సమ్మతించారు? రాజుకు ప్రజలకు మధ్య ఎవరు వచ్చారు? నాయకులు వచ్చారు, ప్రముఖులు వచ్చారు, పెద్దలు వచ్చారు.
కనుక మనము సమాజంలో ఒక మార్పు తీసుకురావాలి అని అనగా కొద్దిమంది వ్యక్తుల యొక్క సంయుక్తమైనటువంటి పరిచర్య అవసరం అయి ఉంది. రాజు మాట్లాడుతున్నాడు, బయలుదేవతకు, అషరా దేవతకు, నక్షత్రములకు చేయబడిన ఉపకరణాలు యెహోవా ఆలయములో నుండి ఇవతలకు తీసుకుని రావాలి అని హిల్కియాను ప్రధాన యాజకునికి, రెండవ వరుస యాజకులకును, చూస్తున్నారా, second line priests. High priest is first line one and second line are other priests, young priests. యవనస్తులైనటువంటి యాజకులు సెకండ్ లైన్ లీడర్షిప్లో ఉన్నారు. ఈ రోజున ఇది ఆలోచనే లేదు. సెకండ్ లైన్ లీడర్షిప్ బిల్డ్ చేయాలి అనే ఆలోచన నైంటీ నైన్ పర్సెంట్ క్రిస్టియన్ లీడర్స్లో లేనే లేదు. నాతోనే అంతా కూడా జరగాలి, నేనే ముఖ్యమై ఉండాలి, నేనే శాశ్వతంగా ఉండాలి అనే భావాల్లో ఉంటున్నారు క్రైస్తవ నాయకులు. మోషే అలా లేడు, యెహోషువను సిద్ధపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక నాయకుడు తన యొక్క స్ట్రాటజీని తను ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు సెకండ్ లైన్ లీడర్షిప్ మీద కాన్సన్ట్రేషన్ కావాలి. నేను పాస్టర్స్కి ఎప్పుడు చెబుతూ ఉంటాను, మీ తర్వాత మీ యాబ్సెన్స్లో పరిచర్యను సమర్థవంతంగా నడిపించే నాయకుడు కావాలి, అలాంటి వారిని మీరు సిద్ధపరచండి అని. ఇక్కడ సెకండ్ లైన్ ప్రీస్టులను, ద్వారపాలకులను ఆగ్నేయగా హిల్కియా వాటిని యెరూషలేము వెలుపలికి కిద్రోను పొలంలో కాల్చివేసి బూడిదను బేతేలు ఊరిలోకి పంపేశాడు. బయలుదేవత, అషరాదేవత, నక్షత్రాలకు చేయబడిన ఉపకరణాలు మందిరంలో ఉన్నాయంట. ఎంత విచారకరం అండి. దేవుని మందిరములో యోషియా కంటే ముందున్నటువంటి రాజులు ఈ యొక్క దారుణానికి ఒడికట్టారు. మనష్షే అనేటువంటి రాజు భయంకరమైనటువంటి విగ్రహారాధన చేశాడు. మనష్షే తరువాత ఇక్కడ యోషియా రాజుగా వస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక తన పితరుల కాలంలో జరిగినటువంటి భయంకరమైనటువంటి తప్పిదాలను సరిచేయటం ప్రారంభించాడు యోషియా రాజు. ఆ విగ్రహాలు పొడి చేసి ఊరు బయట పారేశారు, బేతేలుకు తీసుకొచ్చారు. మరియు యూదా పట్టణముల యందున్న ఉన్నత స్థలాల్లోనూ యెరూషలేము చుట్టూ ఉన్న చోట్లలోనూ ధూపం వేయటానికై యూదారాజులు నియమించిన అర్చకులనేమి, బయలునకు, సూర్యచంద్రులకు, గ్రహాలకు, నక్షత్రాలకు ధూపం వేయవారినేమి అతడందరినీ నిలిపివేసెను. ఇది వండర్ఫుల్ వర్క్ అండి. అక్రమం చేస్తున్న వారిని వారి విధుల నుండి తప్పించాడు. ఈ పాయింట్ అర్థం చేసుకోండి. అక్రమం చేస్తున్న వారిని వారి విధుల నుండి తప్పించాడు, ఆ విధులు సీజ్ చేశాడు. That is the power of authority and king.
ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, అక్రమము జరుగుతుంటే దాన్ని ఎదుర్కోవటమే కాదు, ఐడెంటిఫై చేయటమే కాదు, దాన్ని ఆఫ్ చేయగలగాలి. అప్పుడే నువ్వు నాయకుడు అవుతావు. గృహంలోనైనా, ఆఫీసులోనైనా, సమాజంలోనైనా, చర్చిలోనైనా ఒకటే process. Seize the illegal things immediately. అక్రమమును ఆపండి, అక్రమం చేస్తున్న వారిని నిలుపుదల చేయండి. ఎందుకంటే చర్చిలో రిఫర్మేషన్ రావాలి, కమ్యూనిటీలో రిఫర్మేషన్ రావాలి, సొసైటీలో రిఫర్మేషన్ రావాలి అంటే we need to take care. ఖచ్చితంగా శ్రద్ధ వహించాలి. అలా వహించకపోతే సమాజంలో మార్పు తేలేం. ఒక ప్రక్కన తుడుస్తూ ఉంటే మరొక పక్కన మలినమైపోతుంటుంది. అట్లా కాకూడదు. కనుక ఈ ప్రవక్తలకు, గ్రహాలకు, నక్షత్రాలకు ధూపాలు వేసే వాళ్ళందరినీ కూడా ఆఫ్ చేశాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితాల్లో ఏవైతే దేవునికి ప్రతికూలంగా ఉన్నాయో వాటిని ఇమ్మీడియట్గా ఆపాల్సిందే, వాటిని ఇమ్మీడియట్గా ఆఫ్ చేయాల్సిందే. ఆపకపోతే ప్రమాదమే. ఏడవ వచనం, యెహోవా మందిరముందున్న అషరాదేవి ప్రతిమను యెరూషలేము వెలుపున్న కెద్రోను వాగు దగ్గరికి తెప్పించి కెద్రోను వాగు ఒడ్డున కాల్చి తొక్కి పొడుము చేసి ఆ పొడుము సమాధుల మీద జల్లాడు. సామాన్య జనుల సమాధులు, ordinary people, V I P people, V I P tombs and ordinary tombs. సాధారణ జనుల యొక్క సమాధుల మీద దేవతా ప్రతిమల యొక్క బూడిదను జల్లుతూ వచ్చాడు. దాని అర్థం ఏమిటంటే పనికి రాని విధిగా ఉన్నవి అని చెప్పటం, చచ్చినవిగా ఉన్నవి. There is no life in the ఆ యొక్క ఆ విగ్రహాలలో జీవము లేదు అని చెప్పటం. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవము లేని వైపు పరుగులెత్తుతున్నారు యూదా జనాంగం. ఆ పరిస్థితులు సంస్కరిస్తున్నాడు రాజుగారు. మరియు యెహోవా మందిరమందున్న పురుషగాముల ఇండ్లను పడగొట్టించెను. Female and male shrine prostitutes అని రాశాడు ఇంగ్లీష్ బైబిల్లో. ష్రైన్ ప్రాస్టిట్యూట్స్ అంటే వారు వ్యభిచారులే, కానీ పరిశుద్ధ వ్యభిచారులు అన్నమాట. అంటే ఏమిటో తెలిసిన, వారు మందిర స్థలాల్లో నివసిస్తారన్నమాట. వారు బయట నివసించటం కాదండి. బయట నివసిస్తే వ్యభిచారులను ముద్రపడుతుంది. కానీ ఒక స్పెసిఫిక్ ఏరియాలో టెంపుల్ నియర్ బైగా వీరు వ్యభిచారం చేస్తూ ఉంటారు.
ఇది పరిశుద్ధ కార్యక్రమంగా వారు భావించారు. భావోద్రేకాల వెల్లువను ఆపటం, అణగార్చటం, తీర్చటం అనేది పరిశుద్ధ ప్రక్రియ కింద మార్చారు. అందుకనే ఈ ష్రైన్ ప్రాస్టిట్యూట్స్, టెంపుల్ ప్రాస్టిట్యూట్స్ అని కూడా అన్నారు వాళ్ళని, పురుషగాములు అని అన్నారు వాళ్ళు. కనుక ఈ స్త్రీలను సంతృప్తిపరచడానికి పరిశుద్ధంగా ఉన్న వ్యక్తులమని చెప్పుకుంటూ పురుషులు కొందరిని అట్టే పెట్టేవారు, అలాగే స్త్రీలను అట్టే పెట్టేవాళ్ళు. వారితో పోతే తప్పులేదన్నమాట. అది ష్రైన్ ప్రాస్టిట్యూట్స్ అంటే. అది వ్యభిచారం కింద కౌంట్ చేసేవాళ్ళు కాదు, అంటే అలౌడ్ ఇదన్నమాట, సెక్షువల్ రిలేషన్షిప్ కింద వదిలేసేవాళ్ళు, అంగీకరించబడిన దానిగా ఒప్పుకునేవాళ్ళు. అది వాక్యమునకు విరుద్ధం. పురుషుడు తన భార్యతోనే ఉండాలి, స్త్రీ తన భర్తతోనే శారీరక సంబంధం కలిగి ఉండాలి. మరొక వ్యక్తి మీద వారు వెళ్ళటానికి వీల్లేదు. ఇది దేవుడు నియమించిన నియమం. కాబట్టి దీన్ని దాటి మందిరంలోనికి వచ్చేసింది వ్యభిచారం. ఎందుకంటే అక్కడున్న యాజకుల్లో కొందరు కామతప్తతతో వారు ఏర్పాటు చేసుకున్నటువంటి అక్రమమైనటువంటి మానవ ఆచారం ఇది. అందుకనే ఈ పురుషగాములను బయటకు దోశాడు, వారి ఇండ్లు కూడా పడగొట్టించేసేసాడు. అయినప్పటికీ ఎనిమిదవ వచనం, తొమ్మిదవ వచనం, అయినప్పటికీ ఆ ఉన్నత స్థలముల మీద నియమించబడిన యాజకులు యెరూషలేముందున్న యెహోవా బలిపీఠమునొద్దకు రాక తమ సహోదరుల యొద్ద పులుసులేని ఆహారము భక్షించువారు. మరియు ఎవడైనను తన కుమారునే గాని కుమార్తెనే గాని మొలకను అగ్నిగుండం దాటించకుండానట్లు బెన్హిన్నము అను లోయలో తోఫెతను ప్రదేశమును అతడు అపవిత్రము చేసెను. మొలకు అనే దేవతకు పిల్లలను బలి చేస్తున్నారు. అందుకనే దాన్ని అపవిత్రం చేశాడు. అంటే అది నిషిద్ధ స్థలంగా వించేశాడు. ఇక అక్కడికి ఎవరు వెళ్ళటానికి లేదు. అది నిషిద్ధ స్థలం, prohibited area. No no one can enter into that. అలాంటి స్థలంగా పెట్టేశాడు. చూడండి, ఒక్కొక్క సంస్కరణ ఒక్కొక్క సంస్కరణ తెచ్చేస్తున్నాడు. విగ్రహారాధన నుండి, భౌతిక అపవిత్రత నుండి, శారీరక అపవిత్రత నుండి, ఆధ్యాత్మిక అపవిత్రత నుండి ప్రజలు దూరంగా వెళ్ళిపోయేటట్టుగా యోషియా శ్రద్ధ తీసుకుంటున్నాడు. It's very important for a king to maintain the holiness among the public.
సమాజంలో పరిశుద్ధతను కాపాడటం అనేటువంటిది, ఉండేట్టు చూడటం అనేది రాజు యొక్క ప్రధాన కర్తవ్యము, బాధ్యత. దానినే ఇతడు నెరవేరుస్తూ వచ్చాడు. ఇదియుగాక మరొక సంస్కరణ ఏమిటి అనగా, అతడు యూదారాజులు సూర్యునికి ప్రతిష్ఠించిన గుర్రములను మంటపములో నివసించు పరిచారకుడైన నెతన్మెలెకు యొక్క గది దగ్గర యెహోవా మందిరపు ద్వారముల నుండి తీసివేసి సూర్యుడికి ప్రతిష్ఠించబడిన రథాలు అగ్నితో కాల్చివేశాడు. సూర్యుడికి రథాలు ప్రతిష్ఠించారంటే సూర్యుడిని దేవునిగా చూశారన్నమాట. సూర్యుడు ఒక గ్రహం, సూర్యుడిని ఒక దేవుణ్ణి చేశారు. సూర్యుడి వల్ల వెలుగు వస్తోంది, సూర్యుడి వల్ల వేడిమి వస్తోంది, కాబట్టి సూర్యుడు ఒక దేవుడు అయిపోయాడు. సూర్యునికి ప్రతిష్ఠించినటువంటి రథాలను కాల్చివేశాడు. ఏది దేవునికి ఇష్టం లేదో దాని విషయంలో రాజీ లేకుండా చక్కగా క్లీనింగ్ చేయటం ప్రారంభించాడు. మీరు చూడండి, యేసుక్రీస్తు ప్రభు చివరి ఆయన పస్కాకు ముందస్తు కాలంలో దేవుని యొక్క మందిరం దగ్గరకు ఆయన హోలీ వీక్ అంటాం కదా మనం, చివరిలో వచ్చినప్పుడు యెరూషలేము మందిరములో రోకలు మార్చువారు వచ్చారు. బార్టర్ సిస్టమ్, రోకలు మార్చువారు. అలాగే అదే ప్రాంతంలో పక్షులు అమ్ముతున్నారు, గొర్రెలు అమ్ముతున్నారు, జంతువులు అమ్ముతున్నారు. ప్రజలు పాపం కొరకు, విమోచన కొరకు రక్తం చిందించాలి కనుక రేట్స్ హై చేసి అమ్మేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు. అది చూచి ప్రభువు, నా తండ్రి ఇంటిని వ్యాపారపు టిల్లుగా మార్చారు మీరు అని చెప్పి వారిని కొట్టాడు. ఆయన కోపాన్ని ఎవరు పట్టలేకపోయారు. No one can arrest him. ఎవరు ఆయన ఆపలేకపోయారు, అరెస్ట్ చేయలేకపోయారు. ఆయన ఎవరు కూడా పట్టుకోలేకపోయారు, సాధు చేయలేకపోయారు. అంత ఆగ్రహం ప్రదర్శించాడు. వారు తోలివేశాడు. రోకలు మార్చి వారిని బయటికి గెంటేశాడు. మందిరాన్ని ప్రక్షాళన చేశాడు. కనుక మందిరాన్ని ప్రక్షాళన చేసినప్పుడు ఆయన యొక్క ఆగ్రహం ఈ రోజున మనం ఆయనకి ఒక చెడ్డ ముద్ర వేసేయచ్చు. అట్లా ఆగ్రహం చూపిస్తే వెంటనే ఈయనేమిటి యాంటీ సోషల్ ఎలిమెంట్ యాక్షన్లో ఉన్నాడేంటి అనొచ్చు మనం. కానీ అక్కడ అలా కాదు జరిగింది. యేసుక్రీస్తు ప్రభువు తన తండ్రిని గుర్చిన, ఇంటిని గుర్చిన ఆసక్తి భక్షిస్తోందని చెప్పి ఆ మందిరాన్ని ప్రక్షాళన చేశాడు. ఇక్కడ కూడాను యోషియా ప్రక్షాళన కార్యక్రమం ప్రారంభించాడు. ఆ ప్రక్షాళన కార్యక్రమంలో సూర్యుని కొరకు ప్రతిష్ఠించినటువంటి ఆ రథాలన్నీ తగలబెట్టాడు.
మరియు యూదారాజులు చేయించిన ఆహాజు మేడపైన ఉన్న బలిపీఠాలను, యెహోవా మందిరపు రెండు సాలలలో మనష్షే చేయించిన బలిపీఠాలను రాజు పడగొట్టి చిన్నాభిన్నాలు చేయించి ఆ ధూళిని కిద్రోను వాగులో వేయించెను. మరియు మరొక సంస్కరణ, ఇంతకుముందు వచ్చిన రాజులు తన తన యొక్క తాతగారైనటువంటి తండ్రి గారైనటువంటి మనష్షే చేయించినటువంటి బలిపీఠాలు ఉన్నాయి చూశారు. రెండు మందిరపు సాలలలో చేయించిన బలిపీఠాలు వాడిని చిన్నాభిన్నం చేయించి కిద్రోను వాగులో పోయించాడు. యెరూషలేము ఎదుట ఉన్న హేమ హేయమును పర్వతపు కుడిపార్శ్వమున అష్టారోతు, సీదోనీల విగ్రహాలు, కెమోషను మోయాబీల విగ్రహం, మిల్కోమను అమ్మోనీల విగ్రహం, ఇశ్రాయేలు రాజైన సొలొమోను కట్టించిన ఉన్నత స్థలాలు రాజు అపవిత్రపరిచి ఆ ప్రతిమలు తునకలుగా కొట్టించి అషరాదేవి ప్రవక్తలు పడగొట్టించి వాటి స్థానంలో నరశల్యములతో నింపివేసెను. ముందస్తు కాలంలో రాజులు చేసిన అక్రమాలు కూడా సరిచేసేస్తున్నాడు యోషియా. బేతేలులో ఉన్నవారు బలిపీఠమును ఉన్నత స్థలముననగా ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడైన యెరోబాము కట్టించిన ఉన్నత స్థలాలు బలిపీఠాలు పడగొట్టించి ఉన్నత స్థలాలు కాల్చి పొడుమగునట్లు తొక్కించి అషరాదేవి ప్రతిమను కాల్చివేశాడు. చాలా పెద్ద కార్యక్రమమే చేపట్టాడు యోషియా. చాలా పెద్ద కార్యక్రమం. ఎక్కడ చెడుంది, ఎక్కడ అక్రమం ఉంది, ఎక్కడ వ్యభిచారం ఉంది, ఎక్కడ విగ్రహారాధన ఉంది, ఎక్కడ దొంగతనం ఉంది, ఎక్కడ అబద్ధం ఉంది, ఇవన్నీ పట్టుకొని సరిచేసేస్తున్నాడు. అధికారం సద్వినియోగం చేస్తున్నాడు అంటాను నేను. I like this character. ఇలాంటి వాడు కావాలి సమాజానికి. సమాజంలో నిలబడి అపవిత్రత, అక్రమం బయటికి పారదలు కడిగి అవతల పడేసే ఒక నాయకుడు రావాలి. క్రిస్టియన్ చర్చ్ రిఫర్మేషన్కి రావాలి. ఇదేనా రకరకాలైనటువంటి పద్ధతులు, రకరకాలైన బోధలు, రకరకాలైన సిద్ధాంతాలు, వీటికి చెక్ పెట్టగలిగే నాయకత్వం యవనస్తుల నుంచి వస్తే బాగుంటుందని నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభుని. యోషియా లేచాడు, దేశం బాగుపడటం ప్రారంభమైంది. ఈ రాత్రి ఈ వాక్యము పదిహేను వచనం దగ్గర నేను నిలుపుదల చేస్తున్నాను. సమయం పూర్తయింది. రేపటి ఎపిసోడ్లో పదహారవ వచనం నుండి వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ రాత్రి ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబం ఇందుపల్లి చిట్టమ్మ గారి జ్ఞాపకార్థం ఇందుపల్లి రత్నకుమార్ గారు, ప్రకాష్ కుమార్ గారు, ఆనంద్ కుమార్ గారుల కుటుంబాలు మరియు విజయ్ కుమార్ గారి కుటుంబం సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక. అలాగే ఇప్పుడు మనం ఏసిటీ రివైండ్లో Yese Parishkaram ప్రసారం అవుతోంది. ఇదే సమయంలో ఏసిటీ మూవీస్లోనికి ప్రోగ్రామ్ షిఫ్ట్ చేయాలనే ఆలోచన యాజమాన్యం కలిగి ఉన్నారు, యాక్ట్ యాజమాన్యం కలిగి ఉన్నారు, అభ్యర్థించారు. దీని మీద చర్చిస్తున్నాం.
ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. స్క్రోలింగ్స్ ద్వారాను అలాగే టీవీలో నేను అనౌన్స్ చేయటం ద్వారా దీన్ని మీకు తెలియచేయగలుగుతాం. అటువలనే Yese Parishkaram నాలుగు వేల ఎపిసోడ్ సందర్భంగా ఒక మల్టీ కలర్ సావనీర్ ప్రింట్ చేస్తున్నాం. దీని కొరకు ఆసక్తి కలిగిన వారు నన్ను సంప్రదించండి.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును రాజులు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం వింటున్న బిడ్డలను దీవించండి. వాక్యోపదేశము ప్రభు మాకు మార్పునిచ్చేదిగా అనుగ్రహించినందుకు స్తోత్రం. ప్రత్యేకంగా చిట్టమ్మ గారి యొక్క కుటుంబ సభ్యులందరినీ మీరు దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం. మీ కృపలో వీరిని ఆశీర్వదించండి ప్రభువా. ఈ రాత్రి ప్రత్యేకంగా సావనీరు ముద్రణ కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగే అనుకూలమైన వాతావరణం కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకంగా ఏసీటీ రివైండ్ నుంచి ఏసీటీ మూవీస్కు ప్రోగ్రామ్ షిఫ్ట్ చేయాలని ఆలోచనలు మీ చిత్తమైతే నాయన వాటిని అనుగ్రహించమని, లేని ఎడల ప్రభు మీ చిత్తం జరిగించమని ప్రార్థిస్తున్నా. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందండి. రేపటి నుండి ఎపిసోడ్ సహకారాలను పంపండి ప్రభు. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.